హాయ్ ఫ్రెండ్స్, మీకు నేను వాటర్ యాపిల్ చెట్టు చూపించాను కదా. ఈరోజు ఆ వాటర్ యాపిల్ అయ్యింది, ఒకసారి మీకు చూసి చూపిస్తాను పదండి. ఇదిగోండి చూడండి, ఇదే చెట్టు. చూడండి ఫ్రెండ్స్, water apple చెట్టు.
water apples ఇప్పుడే ఇప్పుడే చాలా బాగా అయ్యాయి. ఇంకా ఇవి అవ్వడానికి చాలా టైం పడుతుంది. చూడండి, ఇక్కడ కొన్ని పెద్దగా ఉన్నాయి, మిగతావన్నీ చిన్న చిన్నగా ఉన్నాయి. ఇది చూడండి, పూత కూడా బాగా ఉంది, కాయలు కూడా బాగా అంటే బాగా ఉన్నాయి. ఈ కాయలు చూద్దాము ఎలా ఉన్నాయో, తెంపి చూద్దాము ఎలా ఉంటాయో, తెంపితే వస్తాయా, తింటే ఎలా ఉంటాయో ఒకసారి చూద్దాం. తెంపి తెంపితే అవే ఊడి వస్తాయా అని చూస్తున్నాను.
ఇవి వాటర్ యాపిల్ చెట్టు తెంపొచ్చా?
ఇవి చిన్న సైజులో ఉన్నాయి కదా, తెంపితే ఎలా ఉంటాయని అడిగి తెలుసుకున్నాను. మా వదిన తెంపమన్నది, అందుకే తెంపాను. చూడండి ఫ్రెండ్స్, బాగానే ఉన్నాయి. ఇందులో తింటే వాటర్ ఎక్కువ వస్తుందంట, చూడడానికి బాగున్నాయి.
అవి అమ్మలు తీసుకుపోతా. చూడండి ఫ్రెండ్స్, వాటర్ యాపిల్ చెట్టు.
మా అమ్మ వాళ్ళ ఇంటి చుట్టూ చెట్లు బాగా ఉన్నాయి, అలాగే పొలాలు కూడా బాగా ఉన్నాయి. మాది ఊరికి కొంచెము లాస్ట్లో ఉంటుంది కాబట్టి చుట్టూ పొలాలే ఉంటాయి. తాటి చెట్లు, ఈత చెట్లు, పొలాలు అన్నీ బాగా ఉంటాయి. మొక్కజొన్న, గుట్ట చెట్లు అన్నీ బాగా ఉన్నాయి. వాతావరణం బాగుంటుంది, చల్లటి గాలి వస్తుంది. చూడండి, ఇల్లుకు బయట ఉన్న ఇళ్ళకు మా ఇల్లుకు చాలా అంటే చాలా దూరం ఉంటుంది. మా పొలంలో మేము ఇల్లు కట్టుకున్నాము. వాతావరణం కూడా బాగుంటుంది. చుట్టూ అన్ని రకాల చెట్లు ఉంటాయి. ఇంటి చుట్టూ పొలాలు, అరటి చెట్లు, అన్ని రకాల చెట్లు ఉంటాయి. ఇదే ఇల్లు. సూర్యుడు వెలుతురు వస్తుంది చూడండి. ఇల్లు చుట్టూ పొలాలే ఉంటాయి. తాటి చెట్లు, ఇది పొలము, మొక్కజొన్న, పత్తి, అన్ని రకాల చెట్లు ఉంటాయి. Okay friends, thanks for watching. Please subscribe my channel Bonthala Varshini.